తిరుపతి జిల్లా పుత్తూరు మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇస్తానని ఆశ చూపి మంత్రి రోజా తన వద్ద నుండి నలభై లక్షల రూపాయలు దశలవారీగా తీసుకున్నారని, పదవి ఇవ్వకపోగా ఇచ్చిన సొమ్ము తిరిగి చెల్లించలేదని మున్సిపల్ పదిహేడో వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించారు. మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. గత రెండున్నర సంవత్సరాల క్రితం నిర్వహించిన మున్సిపల్ ఎన్నికలలో దళిత రిజర్వేషన్ వార్డు కావడంతో ప్రజలు తనను ఏకగ్రీవంగా కౌన్సిలర్గా ఎన్నిక చేశారన్నారు. తనకు చైర్పర్సన్ పదవి ఇప్పించేలా చేస్తానని దశల వారీగా మంత్రి రోజా తమ వద్ద నుండి నలభై లక్షల రూపాయలు తీసుకున్నారని వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు జరిగిన అన్యాయంపై ప్రత్యేక చొరవ తీసుకుని తన సొమ్ము తనకు తిరిగి ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భువనేశ్వరి భర్త సుబ్రహ్మణ్యం, చరణ్, రఘువరన్, ప్రకాష్ పాల్గొన్నారు.
అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదన్నా, మేము రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను
ఎంత ఇచ్చారు?
నలభై లక్షలు ఇచ్చాను. తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చినారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా ఈ విధంగా చేశారు మమ్మల్ని, ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను పోండి, రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత టూ ఇయర్స్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను, మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంకా ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, ఇంక టైం అంతా అయిపోయింది, వద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగాను అన్న. నేను అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు ఈరోజు అయిపోతుంది, ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను. రెండు నెలలు టైం ఇచ్చాము, రెండు నెలలు తిరిగాము. రెండు నెలల తర్వాత కూడా మళ్ళా తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు, ఇంకా ఒక నెల ఇంకొక నెల పడుతుంది రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు. తర్వాత మేడంకి రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇకపోతే పోతారు, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. ఈ విషయాన్ని నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను. జగనన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. మాకు నీ ఎలాగైనా జగనన్న న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను ఎస్సీ సమాజ వర్గానికి చెందిన దళిత మహిళని, నాకు న్యాయం చేయాలని జగనన్నకి కోరుకుంటున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.